నెల్లూరు ఇందిరా భవన్ నందు కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన కాంగ్రెస్ ముఖ్యమైన అన్ని మండలాల నుంచి, నెల్లూరు నగరం, కావలి పట్టణం నుంచి, అన్ని మున్సిపాలిటీల నుంచి, విద్యార్థి విభాగం నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక సందేశం ఇవ్వాలని ఈ ముఖ్యమైన సభకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కె రాజు సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు చేబు దేవకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కె రాజు మీడియాతో మాట్లాడారు.
చిన్న పిల్లలు మీకు తెలియదు, మీ పెద్దలకు తెలుసు. ఒక నిరుపేద చదువుకుంటే ఆ ఇంటి భవిష్యత్తు అని ఆ చిన్న వయసులోనే ఆయన వయసు మంది యువత భవిష్యత్తు, రైతాంగం ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటుంది, నిరుద్యోగులు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఏ రాష్ట్రంలో ఏ సమస్య ఉంది.
మరీ ఘోరంగా ఉంది సార్. పాలన ఎలా ఉందంటే అసలు పేదరికం తట్టుకోలేదు. మరీ అంత నీచంగా నీచంగా దిగజారిపోతుంది.
గణేష్ బాబు నాయకత్వంలో గత 6 సంవత్సరాలుగా మీరు యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, తర్వాత రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గణేష్ బాబుని పెట్టిన తర్వాత ఒక దళిత యువకుడు, ఒక కమిట్మెంటు, కుటుంబం రాజన్న వాళ్ళు, వీళ్ళ అత్త పెదమ్మ రమణమ్మ గారు మహిళా అధ్యక్షురాలుగా జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కష్టపడి పనిచేసినటువంటి రమణమ్మ ఒక చెల్లెలు బిడ్డ.
జిల్లా యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యుఐ వింగ్స్కి సంబంధించినటువంటి మంచి యాక్టివిస్ట్, మరి అదేవిధంగా మైనారిటీకి సంబంధించినటువంటి మరి కార్యకర్తలందరినీ పిలిచి వచ్చే ఎలక్షన్స్లో వారి బాధ్యతలు, కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఎందుకు ఓటు వేయాలి అనే విషయాలు ప్రజలకు ఎట్లా నచ్చ చెప్పాలి, గడప గడపకి వెళ్ళి ఎలా ప్రచారం చేయాలి అనే విషయాలు చెప్పేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారిలో ఉన్నటువంటి ఉత్సాహం, వారిలో ఉన్నటువంటి పట్టుదల చూస్తుంటే మాకెంతో ఆత్మవిశ్వాసం కలుగుతుంది. తప్పకుండా మా జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ విభాగాల్లో ఉన్నటువంటి మన కార్యవర్గ సభ్యులందరూ కూడాను మన యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, మైనారిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడాను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థుల విజయం కోసం తప్పక మంచిగా కృషి చేస్తారని, ప్రజల్లోకి ఈ యొక్క సందేశాన్ని తీసుకొని వెళ్తారని, ఇప్పుడు దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరం ఎందుకు, మరి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎందుకు రావాలి అనే విషయాల మీద ప్రజలకి మరి చక్కగా చెప్పి ప్రజల మద్దతు చూరగొంటారని మేము ఆశిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ పక్షాన అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పుల రాజు గారు ఒక సందేశం, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను ఒక సందేశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి కార్యక్రమం ఏ విధంగా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని తీసుకుపోయి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు రూపంలో ప్రజల్లోకి పోయి వాళ్ళకి ఏ విధంగా ఎలక్షన్ సిస్టాన్ని ప్రజల్లోకి పోయి కాంగ్రెస్ పార్టీ అవసరం ఈ దేశానికి రాష్ట్రానికి అని చెప్పే ఒక మోటివేషన్ చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కూడా ఈనాడు వీళ్ళందరూ అనుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ కష్టాల్లో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా ఉందనుకోవడం పొరపాటు. ఈ ఎన్నికలు 78 ఎన్నికలకి శ్రీకారం చుడుతుంది. 78లో ఇందిరాగాంధీ ప్రభంజనం, ఆనాడు దేశంలో ఉండే పార్టీలన్నీ ఆ ఇందిరాగాంధీని బహిష్కరించి పార్టీలోంచి వెలివేస్తే ఆనాడు ఈ దేశ ప్రజల్ని ప్రభావితం చేసింది ఇందిరాగాంధీ. ఆనాడు ఆమె ప్రజల మధ్యలోకి వచ్చింది, ఒక ప్రభంజనం సృష్టించింది. సామాన్యుడు ఎమ్మెల్యే అయ్యాడు. ఆమెను వ్యతిరేకించిన పెత్తందారులందరూ మట్టి గడిచిపోయారని చెప్పి నేను మనవి చేస్తున్నా సోదరులారా. ఇది అటువంటి ఎన్నికే ఈ రోజు జరగబోయేది. ఈ భారతదేశంలో అటువంటి ఎన్నిక, ఈ రాష్ట్రంలో జరిగేదట్టు ఎన్నిక నేను చెప్తున్నాను. అభ్యర్థానికి కొప్పుల రాజు గారికి నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్లమెంటు నియోజకవర్గంలో బ్రహ్మరథం పట్టబోతున్నారు. మేము విజయం సాధించబోతున్నాం. ఈ అభ్యర్థుల కన్నా ఆయన మెరుగైన అభ్యర్థి, సేవ చేసే దృక్పథం ఉంది ఆయన కాబట్టి తప్పకుండా ఆయన ఓట్లేయమని చెప్పి ఇంతమంది మైనార్టీ సోదరులు, ఇంతమంది యూత్ కాంగ్రెస్ సోదరులు, ఇంతమంది ఎన్ఎస్ఐ సోదరులు వచ్చి స్వచ్ఛందంగా పనిచేసేదానికి సిద్ధమయ్యారని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ.